రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో శ్రీకృష్ణదేవరాయలు 555వ జయంతిని ఘనంగా నిర్వహించారు. రాయలసీమ బలిజ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు తొండపునాటి రమేష్ ఆధ్వర్యంలో 300 బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం జిల్లా అధ్యక్షుడు తొండపునాటి శంకర్ మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల 555వ జయంతిని అనంతపురం నగరంలో ఘనంగా నిర్వహించామని తెలిపారు. అనంతపురం బలిజ కులస్తులు ఐక్యంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు తొండపునాటి రమేష్ మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయలు జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తమ డిమాండ్ తీసుకెళ్తామని తెలిపారు. బలిజ సంఘం నాయకులు రాయల్ మురళి మాట్లాడుతూ కృష్ణదేవరాయల కీర్తిని నలుదిశలా వ్యాపింపచేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణదేవరాయలు కాలం నాటి చారిత్రక సంపదను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నేను నా తోటి మిత్రులు అంతా కలిసి ఈరోజు 540వ జయంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా నిర్వహించాలని చేస్తున్నాము. ఈ పండుగకు మా బల్య మిత్రులు, అన్నదమ్ములు, స్నేహితులు అందరూ కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి కారణము రేపు జరగబోయే ఇప్పుడు మామూలుగా అది అందరూ కలిసి ప్రతి కులంలోనూ జాతీయంగా అందరూ చేసుకుంటున్నారు. ఆ పండుగ మనం కూడా చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ కూడా విన్నవించుకుంటున్నాం.
ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతి 555వ జయంతి సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా రాయలసీమ బలిజ సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో దాదాపు 500కు పైగా బైకులతో ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెద్దలు అంతా దాదాపు ఒక 2000 మందికి పైగా ఇక్కడ కలవడం జరిగింది. ఇక్కడ నుంచి మేము టవర్ క్లాక్ మీదుగా అలాగే నడిమొంక దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి చేరుకొని ర్యాలీగా చేరుకొని అక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ 2500 మంది పైన మేము ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఇలాగే మేము ఘనంగా నిర్వహిస్తాం. ఈ సంవత్సరం ఇంకా బాగా నిర్వహించడం జరిగింది. మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మిగతా కులాలన్నిటికీ అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమాలు చేస్తున్నారు. మా కృష్ణదేవరాయల జయంతి కూడా ఈసారి అధికారికంగా ప్రభుత్వం లాంఛనాలతో చేయాలని, ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని మేము బలిజలందరూ కూడా ఒక్కటై త్వరలో ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నాం. మా ముఖ్యమైన డిమాండ్ అదే. మా కృష్ణదేవరాయల జయంతి కూడా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించే వరకు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
నిర్వహిస్తున్నాం. మా బలిజ బాంధవులు, కుల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తాం. అన్ని కుల సంఘాల నాయకులకు రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి ప్రభుత్వ పరంగా చేస్తున్నారు జయంతులు, ఉత్సవాలు, వర్ధంతులు. అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు జయంతి ఉత్సవాలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ, అదేవిధంగా మా రాయలసీమ బలిజ సంఘం పెద్దలంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి వినతిపత్రం ఇవ్వాలని చెప్పేసి మా సంఘ పెద్దలు కూడా నిర్ణయించారు. ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించిన చెరువులే ఈరోజు దశాబ్దాల కాలమైనా కూడా చెక్కు చెదరలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేనేమి చేసే పనులకు ఏ విధంగా ఉన్నాయి? ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన సామ్రాజ్యం కోటలు అయితే ఏ విధంగా ఉన్నాయి, చెరువులు ఏ విధంగా ఉన్నాయి? బుక్కరా సముద్రం చెరువు అనంతపురానికి తెలుసు, అలాగే బుక్కపట్నం చెరువు తెలుసు, పెనుగొండకు తెలుసు. అన్ని విధంగా దశ దిశగా వ్యాపించే విధంగా ఆయన కీర్తిని ఇంకా దశ దిశలుగా చూపించడానికి మా అందరూ కూడా శక్తివంతం లేకుండా పనిచేస్తాం. మా కులస్తులంతా కూడా కలిసికట్టుగా శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మా సంఘం అధ్యక్షుల వారికి, అదేవిధంగా మా కుల బాంధవులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా నడిమంకలో పిటిసి వద్ద ఉన్న విగ్రహానికి ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్లి మా పెద్ద ఆయనకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడానికి
అనంతపురం జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు మేము ప్రెసిడెంట్గా శంకరయ్య గారు, నేను, నా తోటి మిత్రులు అంతా కలిసి ఈరోజు 544వ జయంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా నిర్వహించాలని చేస్తున్నాము.
544.
ఈ పండుగకు మా బల్య మిత్రులు, అన్నదమ్ములు, స్నేహితులు అందరూ కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి కారణము రేపు జరగబోయే ఇప్పుడు మామూలుగా అది అందరూ కలిసి ప్రతి కులంలోనూ జాతీయంగా అందరూ చేసుకుంటున్నారు. ఆ పండుగ మనం కూడా చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ కూడా విన్నవించుకుంటున్నాం.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయల గారి జయంతి 555వ జయంతి సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా రాయలసీమ బలిజ సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో దాదాపు 500కు పైగా బైకులతో ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెద్దలు అంతా దాదాపు ఒక 2000 మందికి పైగా ఇక్కడ కలవడం జరిగింది. ఇక్కడ నుంచి మేము టవర్ క్లాక్ మీదుగా అలాగే నడిమొంక దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి చేరుకొని ర్యాలీగా చేరుకొని అక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ 2500 మంది పైన మేము ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఇలాగే మేము ఘనంగా నిర్వహిస్తాం. ఈ సంవత్సరం ఇంకా బాగా నిర్వహించడం జరిగింది. మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మిగతా కులాలన్నిటికీ అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమాలు చేస్తున్నారు. మా కృష్ణదేవరాయల జయంతి కూడా ఈసారి అధికారికంగా ప్రభుత్వం లాంఛనాలతో చేయాలని, ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని మేము బలిజలందరూ కూడా ఒక్కటై త్వరలో ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నాం. మా ముఖ్యమైన డిమాండ్ అదే. మా కృష్ణదేవరాయల జయంతి కూడా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించే వరకు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
నిర్వహిస్తున్నాం. మా బలిజ బాంధవులు, కుల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తాం. అన్ని కుల సంఘాల నాయకులకు రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి ప్రభుత్వ పరంగా చేస్తున్నారు జయంతులు, ఉత్సవాలు, వర్ధంతులు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు జయంతి ఉత్సవాలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ, అదేవిధంగా మా రాయలసీమ బలిజ సంఘం పెద్దలంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి వినతిపత్రం ఇవ్వాలని చెప్పేసి మా సంఘ పెద్దలు కూడా నిర్ణయించారు. ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించిన చెరువులే ఈరోజు దశాబ్దాల కాలమైనా కూడా చెక్కు చెదరలేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేనేమి చేసే పనులకు ఏ విధంగా ఉన్నాయి? ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన సామ్రాజ్యం కోటలు అయితే ఏ విధంగా ఉన్నాయి, చెరువులు ఏ విధంగా ఉన్నాయి? బుక్కరా సముద్రం చెరువు అనంతపురానికి తెలుసు, అలాగే బుక్కపట్నం చెరువు తెలుసు, పెనుగొండకు తెలుసు. అన్ని విధంగా దశ దిశగా వ్యాపించే విధంగా ఆయన కీర్తిని ఇంకా దశ దిశలుగా చూపించడానికి మా అందరూ కూడా శక్తివంతం లేకుండా పనిచేస్తాం. మా కులస్తులంతా కూడా కలిసికట్టుగా శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మా సంఘం అధ్యక్షుల వారికి, అదేవిధంగా మా కుల బాంధవులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా నడిమంకలో పిటిసి వద్ద ఉన్న విగ్రహానికి ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్లి మా పెద్ద ఆయనకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడానికి.
అనంతపురం రాయలసీమ మహాబలిజ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయల జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడే కాదు, ప్రతి ఏటా కూడా చాలా ఘనంగా ప్రతిష్టాత్మకంగా ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అయితే అనాదిగా గత ప్రస్తుత ప్రభుత్వాలందరికీ కూడా మా రాయలసీమ మహాబలిజ సంఘం నుంచి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో జయ అపజయాలను కూడా నిర్దేశించే స్థానంలో ఉన్నటువంటి బలిజలందరికీ కూడా ఒక గుర్తింపు రావాలి. ఒక స్థానం కేటాయించడం కాకుండా ప్రతి సంవత్సరం కూడా దీని నుంచి విజ్ఞప్తులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశ వ్యాప్తంగానే కాదు, శ్రీకృష్ణ దేవరాయల యొక్క ఖ్యాతి తెలుగోడి జాతిని ఏ విధంగా అందరికీ కూడా తెలియజేసినారో కాబట్టి దానికి గుర్తింపుగా కూడా ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ శ్రీకృష్ణ దేవరాయల జయంతిని అధికారికంగా కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. మా అందరిది కూడా ఇదే విజ్ఞప్తి. ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం స్పందించి దీన్ని అధికారికంగా ప్రకటించాలని కూడా మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాము. శ్రీకృష్ణ దేవరాయలు వారసులుగా ఆయన దశ నిర్దేశం ఏ విధంగా చేశారో ఆయన ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా బలిజలందరూ కూడా ఐక్యతతో ముందుకు వెళ్లి ఈ ఖ్యాతిని మరింత దశ దిశలా వ్యాపింపజేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై.
సంవత్సరము రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు పరంగా నిర్వహించారు కొందరివి. కాబట్టి మా బలిజలు కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా చేయాలి. అందులో శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అంతా తెలిసిన వ్యక్తి. ఈ రోజు చెరువులు కానీ కుంటలు కానీ ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి అంటే కూడా శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజు నిర్మించినటువంటివే. కాబట్టి ఆయన జయంతిని ప్రభుత్వ పరంగా అధికారికంగా ప్రకటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.